హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమ కుర్రాడు. ఈరోజు వీడియో చేసి చాలామంది తెలియక ఏం చేస్తున్నారంటే పొటాషియాన్ని ఈరోజు నైట్ నానబెట్టి మార్నింగ్ 8కో 11కో వదులుతున్నారు అన్నమాట. అలా వదలడం వల్ల మనకు అంత యూజ్ ఉండదు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడప్పుడు డబ్బాలో పోసేసి వాటర్ వేసి తొందరగా కరిగిపోతుంది పొటాష్, వైట్ పొటాష్. ఇది ఈరోజు నానబెట్టి, ఈరోజు నైట్ నానబెట్టి రేపు మార్నింగ్ వదలాల్సిన అవసరం లేదు. ఒక సూరు రెండు సూర్లు నీళ్ళు పోస్తే అది కరిగిపోతుంది. అప్పుడప్పుడు వదిలితే దాని యూజ్ బాగుంటుంది అన్నమాట. ఫస్ట్ డే నానబెట్టి వన్ డే నెక్స్ట్ డే వదలాడాల్సిన అవసరం లేదు. ఏమైనా కొంచెం అది నాకు అంత నచ్చలేదు అలా వదలడం. చాలా కొంతలెక్క అలా వదులుతున్నారు. ఫ్రెండ్ ఒకటి అడిగినాడు ఇలా చేస్తున్నావు అని అనేసి. నేను అనుకుని నేను వచ్చేసి ఏం చెప్పాను, అలా వదలడం వల్ల మంచిది కాదు. ఇప్పుడు నేను చూపిస్తాను లైవ్లోనే. పొటాష్ ఇది చూడండి, నేను డ్రమ్ము ద్వారా ఎక్కిస్తున్నాను. ఎందుకంటే దానికి కొంచెం ఇక్కడ మోటార్ సరిపడేదాకా పొలం తక్కువ ఉంది, కొంచెం అందుకోసం తక్కువగా ఉంది కాబట్టి నేను ఎక్కిస్తున్నాను డ్రమ్ముతో. ఇప్పుడు నేను చూపిస్తాను ఎలా కరిగించేది. ఇప్పుడు అలా వాటర్ పట్టేసి డబ్బాలో కొంచెం కలబెట్టేసి దాంట్లో డ్రమ్లో పోసేసామనుకో, అలా 2-3 టైం అలా వాటర్ పోసేసి మళ్ళీ వాటర్ బట్టి మళ్ళీ వాటర్ పోసేసి మళ్ళీ వాటర్ 2, 3, 4, 4 సూర్లు చేసామనుకో, అది కొంచెం కొంచెం కరిగిపోతూ వస్తుంది. నైట్ పెట్టి నానబెట్టి పగలు పోయడం అనేది కరెక్ట్ కాదు. ఈ విధంగా అంత మొత్తం కలబెట్టుకోవాలి. కలబెట్టేసి పోసేసుకోవాలి. చూడండి ఫిల్టర్ కూడా ఉంది, ఊరికే పోయలేదు నేను, మీరు ఊరికే పోసారనుకుంటారు. ఫిల్టర్ క్యాప్ పెట్టి పోస్తున్నాను. ఫిల్టర్ పెట్టి ఏమన్నా తుక్కు ధూళి ఉంటే దానిలో ఇరుక్కుపోకుండా మిషన్లో పెట్టి పోయేసి మళ్ళీ వాటర్ పెట్టి మళ్ళీ పోస్తున్నాను. ఇలా పోయడం వల్ల మొత్తం కొంచెం కొంచెం కరిగిపోతుంది అన్నమాట. అప్పుడే ఒక 10 మినిట్స్ మనం వెయిట్ చేయాలి. 10-15 మినిట్స్, 10-15 నిమిషాలు మనం కొంచెం కష్టపడినాక కురి అయిపోతాం అన్నమాట. మనం కరగదనేసి ఒక రోజంతా మనం కరగబెట్టి వేసుకోవడంలో రిజల్ట్ కొంచెం తక్కువే ఉంటుంది. అంతాగా నేను ఒక 20 లీటర్ డ్రమ్ముకు 5 లీటర్ డ్రమ్ము అనమాట, అంతే. 10 లీటర్ డ్రమ్ము పోయేసాను ఒక 10 కేజీల పొటాషియాన్ని.
పొటాషియం చూడండి, మొత్తం అంతా చెత్తగా ఉంది లైట్గా వైట్ పొటాష్లో. అందులో ఏందో కొంచెం కల్తీ ఏదో వచ్చింది అన్నమాట, చెత్త కొంచెం అట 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 3-4 సార్లు సరిపోతుంది కలబెట్టి పోసేయాలి. పోయడం వల్ల మొత్తం కరిగిపోతుంది. చూడండి, ఏం లేదు, కొద్దిగా కొద్దిగా ఉంది అంతే. ఇంకా ఒక 70% కరిగిపోయింది ఒక 2-3 టైంకే. మిషన్ ఆన్ చేశాను, ఫుల్ అయిపోయింది కాబట్టి మొత్తం. ఇంకా చూడు కొద్దిగా ఉంది అంతే, లైట్గా ఉంది లోపల, అయిపోయింది మొత్తం. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎవరైనా వీడియో చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాన్ని బట్టి మనం వీడియో చేసి పెడతాము. అయిపోయింది చూడండి, మొత్తం క్లియర్. కొద్దిగా మిగిలింది అంతే, ఒకసారి పోస్తే సరిపోతుంది అన్నమాట. క్లియర్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.